హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటికాడ అయితే పావురం దొరికింది. దీనికైతే చూడండి వల అయితే చుట్టుకుందనమాట. దీన్ని అయితే తీసి మనం వెళ్ళేద్దాం. ఇవి తీగ అయితే చుట్టుకుందనమాట. దీనికి వాటర్
మా వారైతే దానికి వాటర్ తాపిస్తున్నారు పాపం. ఇప్పుడు దాన్ని ఏం చేస్తారు?
వదిలేద్దాం.
తాగిద్దా?
ఇప్పుడైతే దీన్ని మనం అంతా తీసేసాం అనమాట. దీనికి ఇదిగో చూడండి, ఇక్కడ ఇక్కడ రెక్కకైతే దెబ్బ కూడా తగిలింది అనమాట. చూడండి నల్లంగా అయిపోయింది అక్కడ. మరి ఎన్ని రోజుల నుంచి ఉందో ఇలా ఇది. సరే అయితే దీన్ని అయితే ఇప్పుడు వదిలేసేద్దాం.
ఇప్పుడైతే వదిలేస్తున్నాం. ఆనాడైతే నెహ్రూ గారు పావురాన్ని
నరసింహ ఆపు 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 ఆయన. దీన్ని అయితే ఇప్పుడు వదిలేస్తున్నాం.
కదిలిచ్చి వెళ్ళిపోద్ది. దానికి ఏదో ప్రాబ్లం అయింది పాపం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అది దానికి ఏదో దెబ్బ తగిలినట్టుంది పాపం. చెట్టులో చెట్టుల్లోనే ఉంటుంది. అయ్యో.